Hi friends, welcome to Itlu Chinnari. నేను చేయబోయే రెసిపీ ఏంటంటే మటన్. నేనైతే కొలతలతో చూపిస్తా, చాలా టేస్టీగా ఉంటుంది. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. నేను వన్ కేజీ మటన్ తీసుకున్నాను. ఫ్రెష్గా క్లీన్ చేశాక నేను త్రీ స్పూన్స్ కారం వేసాను. మీరు కారాన్ని బట్టి వేయండి, కొంచెం కారం ఎక్కువనే ఉంటుంది. సో నేను ఆ స్పూన్తో త్రీ స్పూన్స్ వేసాను. ఇప్పుడు నేను ఇది అయోడైజ్ సాల్టే, బట్ కొంచెం నేను దొడ్డుప్పు వాడాను, మీరు సన్నపుది వాడినా పర్లేదు. చూడండి, నేను స్పూన్నరనే వేసాను, ఎందుకంటే ఆల్రెడీ మా కారంలో కూడా సాల్ట్ ఉంది. సో అందుకే చాలా తక్కువ వేసాము. తర్వాత పసుపు వేసాను. మీరు తగినంత కారం ఉప్పు వేసేసుకోండి. చాలా సింపుల్, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. టేస్ట్ అయితే అదిరిపోద్ది. ఇలా ఒకసారి అయితే ట్రై చేయండి. పసుపు వేసాక ధనియాల పౌడర్ వన్ స్పూన్ వేసాను కేజీకి. అలాగే నేను రెండు అంటే ధనియాల పౌడర్స్ వేసాను. వేంపిన ధనియాల పౌడర్, పచ్చి ధనియాల పౌడర్ రెండు వాడతాము. చూడండి, ఫస్ట్ వేంపింది వేసాను, తర్వాత పచ్చిది వేసాను. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. చూడండి, నేను ఇప్పుడు ఆయిల్ కూడా వేసాను. మనం ఫైనల్గా అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, పసుపు, ఉప్పు, రెండు ధనియాల పౌడర్. మీ దగ్గర ఒకటి ఉంటే ఒకటే వేసేసుకోండి, అంటే వేంపింది ఉంటుంది అందరింట్లో, అది వేసేసుకోండి. చూడండి, నేను ఇప్పుడు కలుపుతున్నాను. వీడియోలో చూపించిన విధంగా కలపండి. మనం వేసినవన్నీ ఆ ముక్కలకి పట్టాలి, సో అందుకే నేను కలుపుతున్నాను. వీడియోనైతే స్కిప్ చేయకుండా చూడండి. అలాగే లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. చూడండి, ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా కలుపుకొని ఒక ట్వంటీ మినిట్స్ మూత పెట్టి పక్కన పెట్టేసాండి. తర్వాత నేను గ్యాస్ ఆన్ చేసి బౌల్ పెట్టేసి ఆయిల్ వేస్తున్నా. ఆయిల్ అయితే కొంచెం నాన్ వెజ్కి ఎక్కువనే పడుతుంది. నేను ఇప్పుడు ఒక పావు చూపిస్తా, ఆ పావడైతే పోయండి. కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఆయిల్ వేస్తున్నా. ఆయిల్ వేడయ్యాక నేను చూపించే ఇంగ్రీడియంట్స్ అన్నీ వేయండి. నేను చూపిస్తా మసాలాలు.
ఆయిల్ వేడవడానికి కూడా టైం పడుతుంది. చూడండి, నేను లవంగాలు, దాల్చిన చెక్క, పువ్వు, సాజీరా, బిర్యానీ ఆకులు అవన్నీ వేస్తున్నాను. అన్నీ ఫోర్ ఫోర్ వేసేసుకోండి, ఎందుకంటే మనం అక్కడ కారం తగ్గించిన ఇక్కడ ముందుగానే నేను ఒక పె ఒక పెద్ద ఉల్లిగడ్డ పొట్టు తీసి నేను మిక్సీ పట్టేసి అందులో వేసేసాను. కొంచెం కచ్చ కచ్చగా ఉండేటట్టే చేసుకోండి ఆనియన్ పేస్ట్ అయితే. తర్వాత నేను రెండు పచ్చిమిర్చి వేసాను, మూడు పచ్చిమిర్చి వేసాను. కొంచెం పచ్చిమిర్చి వేగాలి. చూడండి, ఇప్పుడు నేను అంటే మసాలాలకు సంబంధించిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసాను. ఫస్ట్ ఆనియన్ పేస్ట్ వేసి, తర్వాత మిర్చి ఒక టూ కట్ చేసిన వేసి, తర్వాత మసాలాలు వేసి అది కలిపాక నేను మటన్ వేసి కలిపాను. చూడండి, ఒక్కసారి ఆయిల్లో కలిపేయాలి. అంటే మరి కొంతమంది ఏం చేస్తారంటే చాలామంది ఆయిల్లో మటన్ని ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ ఆయిల్లో వేగనిస్తారు. అలా కాకుండా ఇలా కూడా చేయండి, ఇలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక ఫైవ్ మినిట్స్ ఆయిల్లో కలిపాక చూడండి, నేను ఇప్పుడు వాటర్ పోస్తున్నా. నేను వన్ కేజీకి అయితే చూపించా కదా, ఆ పెద్ద చెంబుతో పోస్తున్నా. మీరు ముక్క మునిగేలాగా పోసుకోండి వాటర్ అయితే. ఇంకొక విషయం ఏంటంటే ఫిష్కి వాటర్ మళ్ళీ మధ్యలో యాడ్ చేయొద్దు, కానీ ఇందులో మనం మటన్లో మళ్ళీ మధ్యలో పోసుకోవచ్చు, అంటే ఇంకి ఇంకుతుంటే. ఎందుకంటే మటన్ లేతదైతే త్వరగా ఉడుకుతుంది. కొంచెం చాలా డేస్ అంటే చాలా ఇయర్స్ నుండి ఉన్న మేక అయితే కొంచెం ఉడకడానికి టైం పడుతుంది. సో నేనైతే ముక్క మునిగేలాగా పోసాను ఆ చెంబులో. చూడండి, ఈ కొన్ ఈ కన్సిస్టెన్సీలో పోసేసాయండి. ఇంకొకటి ఏంటంటే చికెన్ త్వరగా ఉడుకుతుంది, కానీ మటన్ అంత ఫాస్ట్గా ఉడకదు. ఇప్పుడు నేను మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో పెట్టేశాను. నాకు ఒక థర్టీ ఫైవ్ మినిట్స్కి ఈ కన్సిస్టెన్సీ వచ్చింది. చూడండి, ఆల్మోస్ట్ ఒక వన్ అవర్ పడుతుంది ఉడకడానికి. నాకైతే వన్ అవర్ టెన్ మినిట్స్ పట్టింది ఈ కన్సిస్టెన్సీ రావడానికి. చూడండి, రెసిపీ అయితే రెడీ. మనం మధ్యలో మూత తీసి ఉంచితే ఉడికి ఉడికిందా అని ఎలా టేస్ట్ చేసుకోవచ్చు అంటే ఈ ఆయిల్ అంతా సపరేట్ అవుతుంది. మళ్ళీ ముక్కను కూడా బ్రేక్ చేసి చూడొచ్చు. అంతే అండి, రెసిపీ అయితే రెడీ. నేను టేస్ట్ కూడా చూసాను, చాలా చాలా టేస్టీగా ఉంది. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. Thanks for watching.